కొంతమంది ఊరికే ఎలా లోకంలో కూడా ఒక సామెత ఉంటుంది, భార్యాభర్తల అనుబంధం ప్రేమ అన్ని బాగానే ఉన్నప్పుడు బాగుంటాయి కదా వాళ్ళ సహవాసం. వాళ్ళిద్దరు బుద్ధులు రెండు విషయాల్లో బయటపడతాయి భార్యాభర్తలు. భార్యకి అనారోగ్యం వచ్చినప్పుడు భర్త ప్రేమ ఏమిటో తెలిసింది, నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడనే సంగతి అక్కడ తెలిసింది. భార్య అనారోగ్యవంతురాలై మూలుగుతున్నప్పుడు, ఏది రెండు మూడు రోజులు జ్వరం కాదో, కొద్ది రోజులు ఎక్కువ రోజులు ఉండాలా ఆ బలహీనతలు. అప్పుడు ఈడి ప్రేమ ఏమిటో, నిజమైన ప్రేమో దొంగ ప్రేమో అప్పుడు అర్థమైపోయింది. భర్తకి సంపాదన తగ్గిపోవాలా, సంపాదించలేని పరిస్థితుల్లో ఉండాలా భర్త. అప్పుడు ఆ భార్య ఉత్తమమైన ఇల్లాలో ఆయన ఇచ్చేదాన్ని సంపాదించేదాని మీద ఆధారపడిందో అప్పుడు తెలిసింది అసలు ఆ భార్య ఏమిటో. అతనికి సంపాదన లేకుండా నాలుగు రోజులు ఇంట్లో ఉండాలా, నాలుగు నెలలు ఉద్యోగం ఓడాలా, కొద్ది రోజులు రూపాయి బిళ్ళ సంపాదన లేకుండా ఉండాలి. అప్పుడు భార్య ఎవరో తెలిసిద్ది, నిజమైన ప్రేమ సంపాదన మీద ఆధారపడిన ప్రేమ అప్పుడు తెలిసిద్ది అంటారు పెద్దలు. నా నాకు వచ్చిన ఆలోచన కాదు అది, మీకు అర్థమైందా? భార్య మూలుగుతున్నప్పుడు రోగంతో అప్పుడు ప్రేమించే భర్త అయి ఉండాలి. అనారోగ్యముతో ఉన్నప్పుడు దగ్గరికి తీసుకునే భర్త అయి ఉండాలి. భర్తకి సంపాదన లేనప్పుడు అర్థం చేసుకొని భర్తని ప్రేమించి అగౌరవపరచకుండా, తూలనాడి మాట్లాడకుండా, ఏమండి పక్క చూపులు చూడకుండా, భర్తని గౌరవార్థంగా డబ్బులు సంపాదించేటప్పుడు ఎలా చూస్తుందో డబ్బు రానప్పుడు కూడా అలా చూసే భార్య ఉందే, అది నిజమైన ప్రేమ. అలాగే దేవుడు ఇచ్చినప్పుడు మాత్రమే కాదు, ఇవ్వనప్పుడు, ఎత్తుపల్లాలలో, కష్టాలలో, బాధల్లో, అనారోగ్యములో దేవుడితో నువ్వు ఎలా సహవాసం చేస్తున్నావో, ఎలాంటి ఉద్దేశంతో ప్రభుని వెంబడిస్తున్నావో దేవుడు అన్ని విషయాల్లో మనల్ని పరీక్షించి నిర్ణయం తీసుకొని అప్పుడు ఆయన చెప్పాలి, ఈమె నా స్నేహితురాలు, ఇతడు నా స్నేహితుడు, నన్ను వెంబడిస్తున్నవాడు అని. హల్లెలూయా. ఆరు నెలలు ఆరు నెలలు ఒకరితో సహవాసము చేస్తే ఆరు వీరు వీరు వారవుతారనే సామెత ఒకటి ఉంది. ఆరు నెలలు ఆరు నెలలు ఒక్కరితో సహవాసం చేస్తే ఆరు వీరు వీరు ఆరు అయిపోతారట.
చూసారా? అంటే అలాగే నడవడం, అలాగే మాట్లాడడం. నేను చాలామంది భార్య భర్తలు చూశాను. భర్త ఎలా మాట్లాడిద్దో, భర్త ఎలా మాట్లాడతాడో భార్య కూడా అలా అదే స్టైల్లో మాట్లాడిద్ది. ఓహో, వీళ్ళిద్దరు సహవాసం చేస్తున్నారుగా, అలా అయిపోయారు అనుకుంటాను నేను. ఎందుకంటే సహవాసం అది కదా. అంటే వాస్తవంగా మన గుణగణాలు మారుతూ వస్తాయి ఒక వ్యక్తితో సహవాసం చేస్తే. చెడిపోయిన వారితో సహవాసం చేస్తే చెడిపోతావు, మంచి వారితో సహవాసం చేస్తే మంచివాడిగా మారిపోతావు. ఇంతకీ సృష్టికర్తని దేవుడు మంచోడా చెడిపోయినోడా? ఓకే, ఇప్పుడు చెబుతాను, ఒక్క మాట వినండి. ఈ మధ్యకాలంలో నాకు ఆ మాట పట్టుకుంది, అందుకని నేను చెబుతున్నాను. హల్లెలూయా. ఎవరో అన్నారు, తమ్ముళ్ళు అన్నా, నువ్వు వయసు పెరిగే కొందిగా మీ నాన్న కవలికలో కనిపిస్తున్నాయి అని అన్నాడు. ఓకే, విన్నప్పుడు బాగానే ఉంది. మరి మా నాన్న కవలికలు కాకపోతే ఎవరి కవలికలు కనిపిస్తాయి? ఇప్పుడు నేను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ప్రభువుని వెంబడిస్తున్నాను. ఆయనకే పుట్టాను, మరలా తిరిగి ఆయన రక్తము ద్వారా నేను విమోచించబడ్డాను, తిరిగి జన్మించాను. ఇంతకాలము జర్నీలో నా రూపములో, నా యొక్క బ్రతుకులో క్రీస్తు యొక్క పోలికలేమైనా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయా? నన్ను నేను ప్రశ్నించుకున్నాను. మీకు అర్థమైందా? ఇప్పుడు భౌతిక రూపానికి మా నాన్న కడుపులో నుంచి పుట్టాను గనక నాకు భౌతిక రూపం కనిపిస్తుంది. మరి యేసుక్రీస్తుతో నేను ఇంతకాలం సహవాసం చేస్తున్నప్పుడు దిగజారిపోయానా? దయ్యపు ముఖం వస్తుందా? దేవుని ముఖం వస్తుందా? అంటే ముఖం అంటే ఈ ముఖం కాదో, ఈ ముఖం అంటే మధ్య పాపిడి ఒకటి తీసి ఇలా పెంచి గడ్డం ఇలా పెంచి తిరగమని గద్ద అని అర్థం. నీ మాటల్లో కానీ, నీ రహస్య జీవితంలో కానీ, నీ ప్రవర్తనలో కానీ, ఆ తగ్గింపు విషయంలో కానీ, ఆ నిర్దోషత్వములో కానీ ఏమైనా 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 ఆ కవలికలో కనిపిస్తున్నాయా? ఆ స్టార్టింగ్లో బాప్తిసం తీసుకున్నప్పుడు కనిపించినాయి, అప్పుడే నయ్యం. ఈ మధ్యకాలంలో ఆ రూపం కాస్త పోయింది. ఎందుకంటే నీ రహస్య మాటలు వేరు, నువ్వు పైకి కనిపిస్తుంది వేరు, నీ లోపల ఉన్న ఆలోచనలు వేరు, పది మందిలో నువ్వు మాట్లాడుతున్న మాటలు వేరు, నీ ఇంట్లో చేస్తున్న మంతనాలు వేరు. మీరు ఆలోచించండి. ఎందుకంటే ఆ రూపం ఆ రూపం క్రీస్తు యొక్క రూపంలోనికి మనం రావాలి అంటే ప్రతిదీ ప్రతిదీ మనలను మనం చెక్కుకోవాలి, చెక్కుకోవాలి, చెక్కుకోవాలి. నేను ఒక పుస్తకం మీద ఒక బొమ్మ చూశాను.
తనకు తానే రూపాన్ని చెక్కు, రెండు చేతులున్నాయి, ఆ రెండు చేతులతో తన కవలికలు చెక్కుకుంటున్నాడు. స్తోత్రం చెప్పాలి. నాకు ఆశ్చర్యమైంది. ఓ, మనలో ఈ రూపం రావడానికి మన చేతుల్లోనే ఉంది. మన చేతిలోనే మనం చెక్కుకుంటున్నాం. మనలో క్రీస్తు యొక్క రూపం రావడానికి కోపం వచ్చినప్పుడు అణుచుకోవడం, మాట్లాడవలసిన స్థలములో మాట్లాడడం, మాట్లాడనకూడని స్థలములో మౌనముగా ఉండడం. అర్థమవుతుందా? మీరు గమనించాలి. కొన్ని మన ఎదుటికొచ్చినటువంటి డబ్బు కావచ్చు, ఇంకా రకరకాలైన పరిస్థితులు, శోధనలు కావచ్చు. ఆ శోధనలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, మనం స్థితిగతులు మారినప్పుడు ఎచ్చిపోకుండా, మాటల్లో ప్రవర్తనలో ఎచ్చిపోకుండా కాపాడుకోవడం, ఇవన్నీ మనల్ని మనం ఉలి సుత్తి తీసుకొని చెక్కుకోవడం అన్నమాట. మన రూపం క్రీస్తు రూపములో వస్తుందా లేదా కాపాడుకోవడం, ఇవన్నీ మనల్ని మనం ఉలి సుత్తి తీసుకొని చెక్కుకోవడం అన్నమాట. మన రూపం క్రీస్తు రూపములో వస్తుందా లేదా? ఎందుకంటే ఆయనతో సహవాసం చేస్తే ఆయన గుణగణాలు మనలో కనిపించాలి కదా. నన్ను ఆ మాట పట్టుకుంది. దాని గురించే నన్ను నేను పరీక్షించుకుంటున్నాను. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా, స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎంతకాలం నుంచి దేవునితో సహవాసం చేస్తున్నావు? నిజముగా దేవునితో నడిస్తే నీ మాట మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ ఆలోచన విధానం మారాలి. భర్త ఎడలు కానీ, భార్య ఎడలు కానీ, కన్నబిడ్డల ఎడలు కానీ, ఆడబిడ్డల ఎడలు కానీ, వదినమ్మల విషయంలో కానీ, ఏమండి తోడుకోడల విషయంలో కానీ, ఇరుగు పొరుగు వారి విషయంలో కానీ యేసు ప్రభు యొక్క గుణగణాలు ఏమైనా ఉన్నాయా? ఈ దీన్నే ప్రజలు చూస్తున్నారు. నువ్వు క్రీస్తుతో కూడా నడిస్తే ఆ గుణగణాలు నీలో కనిపిస్తాయి. కనీసం మచ్చుకైనా కనిపించాలి కదా. స్తోత్రం చెప్పగలరా?